నమస్కారం, Allumolu vari Vantillu 'n' Vlogsకి స్వాగతం. భీమవరం స్టైల్ రొయ్యల పచ్చడి పెడదామండి. అర కేజీ రొయ్యలు తీసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. తర్వాత ఒక స్పూను ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర, మూడు లవంగాలు, కొద్దిగా చెక్క వేసి బాగా వేపుకుని చల్లారాక ఇలాగా దంచుకోవాలండి. మెత్తని పొడిలా దంచుకోవాలన్నమాట. ఇప్పుడు స్టవ్ మీద మూకుడు పెట్టి ఒక పావు కేజీ ఆయిల్ వేసుకుని మనం శుభ్రం చేసుకున్నటువంటి ఈ రొయ్యల్ని బాగా వేయించుకోవాలండి. ఇప్పుడు మనకి ఈ రొయ్యల్ని వేసినప్పుడు కొంచెం వాటర్ అనేది వస్తుంది. మొత్తం ఆ వాటర్ అంతా కూడా మొత్తం ఆ నూనెలోనే ఎగిరిపోవాలన్నమాట అండి. అంతలాగా మనం వీటిని వేపుకోవాలి. మీడియం సైజులో పెట్టుకుని మాత్రమే వేపండి. అప్పుడే రొయ్య లోపలి వరకు ఏగుతుంది, చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఎండిపోయినట్టు అలా ఉండకుండా చాలా టేస్ట్గా ఉంటుంది. నురగలు వస్తున్నాయండి, ఎందుకంటే ఇది వేరుశెనగ నూనె కాబట్టి నురగలు వస్తున్నాయి. ఇలా వేగిన తర్వాత రొయ్యల్ని మనం పక్కకు తీసుకుని పెట్టేసుకోవాలండి. ఒక ప్లేట్లో పెట్టేసుకోవాలన్నమాట. కాసేపు వీటిని పక్కన పెట్టేసుకుని ఉంచుకుని ఇప్పుడు మనం తీసుకున్నటువంటి అదే నూనెలో రెండున్నర స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా వేయించుకోవాలండి. ఇది కూడా మీడియం ఫ్లేమ్ పెట్టుకుని వేయించుకుంటే చక్కటి రుచి వస్తుందన్నమాట. ఈ విధంగా కలుపుకుంటూ వేపుకోవాలండి, లేకపోతే ఒక పక్కనే పట్టేస్తుంది. ఇది మూడున్నర స్పూన్లు కారం అండి. మీరు తినే కారాన్ని బట్టి ఎక్కువ తక్కువ చూసుకోవచ్చండి. ఇప్పుడు ఈ వేగుతున్న అల్లం వెల్లుల్లి పేస్ట్లో ఒక హాఫ్ స్పూను పసుపు వేసుకోవాలండి. తర్వాత నాకు రెండు స్పూన్ల సాల్ట్ సరిపోయింది. ఒకసారి టేస్ట్ చెక్ చేసుకుని మళ్ళీ సాల్ట్ కావాలంటే కలుపుకోవచ్చండి. ఇప్పుడు ఈ మూడు కూడా బాగా వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు వేసి బాగా వేయించుకోవాలండి. ఈ కరివేపాకు కడిగి శుభ్రం చేసుకుని ఆరబెట్టుకున్న తర్వాత వేసుకోండి, తడి ఏమీ లేకుండా. అలాగే కొద్దిగా కొత్తిమీర కూడా కట్ చేసుకుని వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. మీకు అక్కర్లేకపోతే స్కిప్ చేసేయచ్చు ఈ కొత్తిమీర కరివేపాకుని. ఇలా కాస్త వేగిన తర్వాత మనం ముందుగా తీసి పెట్టుకున్నటువంటి రొయ్యలను వేసి మరి కొంచెం సేపు వీటితో వేగనివ్వాలండి. పసుపు ఉప్పు వేసాం కదండి, కొంచెంసేపు వీటిని వేగనిస్తే గనక బాగా ఆ పసుపు ఉప్పు అనేవి రొయ్యలకి పడుతుందండి. ఉప్పు పట్టడం కోసం మరి కొంచెం సేపు వేయించుకోవాలండి. ఇప్పుడు మనం ముందుగా దంచి పెట్టుకున్నటువంటి మసాలా పౌడర్ని ఇందులో వేసి కొంచెం సేపు వేగనివ్వాలి. అంటే మసాలా అంతా కూడా ఆ రొయ్యలకు పట్టేటట్టుగా కలుపుకుంటూ వేపుకోవాలండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకుని మనం తీసుకున్నటువంటి కారాన్ని వేసి కలిపేసుకోవాలండి. స్టవ్ వెలుగుతున్నప్పుడు కారం మాత్రం వేయొద్దు, ఎందుకనంటే పచ్చడి నల్లగా అయిపోతుంది, చూడ్డానికి బాగోదు. అందుకనేసి మనం ఎప్పుడు కూడా స్టవ్ కట్టేసిన తర్వాత మాత్రమే ఈ కారం అనేది వేసుకోవాలండి.
ఇప్పుడు మనం ఒక హాఫ్ స్పూను మెంతులు, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి బాగా దోరగా వేయించి రెండింటినీ కూడా దంచుకోవాలండి. ఈ రెండింటిని మెత్తని పౌడర్ చేసుకుని పచ్చడి బాగా చల్లారిన తర్వాతనే ఈ పౌడర్ వేసి కలుపుకోవాలండి. చల్లారిన తర్వాత కాకుండా వేడిగా ఉన్నప్పుడు వేస్తే ఈ మెంతులకి చేదు వచ్చేస్తుందండి. అందుకని చల్లారాక వేసుకోవాలి. మరి కాసేపు చల్లారిన తర్వాత రెండు పెద్ద నిమ్మకాయలు తీసుకుని రసం తీసి ఆ రసాన్ని పచ్చళ్ళలో వేసి కలుపుకుంటే రుచికరమైనటువంటి భీమవరం రొయ్యల పచ్చడి రెడీ అయిపోతుందండి. మరిన్ని ఆసక్తికరమైన వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే నోటిఫికేషన్స్ కోసం పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.